హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన కిచెన్లో Goruchikkudu nuvvula karam ఎలా చేయాలో తెలుసుకుందామా. దీనికోసం మనం కారానికి సరిపడినన్ని ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. వీటిని నూనె లేకుండా ఎర్రగా దోరగా ఫ్రై చేసుకుందాం. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో నూనె పోసుకొని గోరుచిక్కుడిని ఫ్రై చేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత Goruchikkudu ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇవి ఇలా మగ్గుతున్నప్పుడే ఇందులో మనం పసుపు, ఉప్పు వేసుకొని మగ్గిద్దాం. కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు ఒకసారి కలిపి మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇవి మగ్గేలోపుగా మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, ధనియాలు, ఎండుమిర్చి, వీటిని పౌడర్ చేసుకుందాం. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని వీటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకుందాం. వెల్లుల్లిపాయలు ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, ఇప్పుడు వీటిని Goruchikkudu ముక్కలలో వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం.
అలాగే ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాం.
మనం వేసుకున్న వెల్లుల్లిపాయ ముద్ద ఇంకా కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న నువ్వుల కారం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మంటను పూర్తిగా సిమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. ఇక మనకు Goruchikkudu nuvvula karam రెడీ. ఇందులో ఉల్లిపాయలు అవి ఇవి ఏమీ అవసరం లేదు, అల్లం పేస్ట్ ఇలా ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు.
ఓ రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇక మన Goruchikkudu నువ్వుల కారం రెడీ. ఇక స్టవ్ ఆపేసుకుందాం. చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. చూసారు కదా, చాలా తక్కువ పదార్థాలతో చాలా హెల్తీగా చాలా రుచిగా Goruchikkudu fry ఇలా చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా. మరి మళ్ళీ మరో వంటతో కలుద్దామా? అంతవరకు సెలవు మరి.